హాయ్ అండి, నమస్తే. Welcome back to Sri Akshayapaatra YouTube channel. మాసాలలోకెల్లా శ్రావణ మాసం ఎంతో విశిష్టమైనది. ఈ మాసంలో ప్రతిరోజుకి ఏదో ఒక విశిష్టత ఉంటూనే ఉంటుంది. శ్రావణమాసం విశిష్టత మరియు శ్రావణమాసంలో వచ్చే ముఖ్యమైన పండుగలు ఏమిటి, అవి ఏ ఏ తేదీల్లో వస్తున్నాయి, ఇలాంటి పూర్తి ఇన్ఫర్మేషన్తో ఈరోజు మీ ముందుకు వచ్చేస్తున్నాను. వీడియోలోకి వెళ్లే ముందు మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన మాసం శ్రావణమాసం. స్కాంద పురాణంలో శ్రావణమాసం యొక్క మహత్యం గురించి చెప్పబడింది. ఈ మాసంలో వచ్చే ప్రతిరోజు ఎంతో ప్రత్యేకమైనది. ఈ మాసంలో పౌర్ణమి నాడు చంద్రుడు శ్రవణ నక్షత్రంలో సంచరించడం వలన దీనికి శ్రావణ మాసం అనే పేరు వచ్చింది. సముద్ర మదన సమయంలో లక్ష్మీదేవి, ధన్వంతరి ఆభరణాలు ఇలా ఎన్నో విలువైన వస్తువులు బయటపడ్డాయి. అదే సమయంలో హలాహలం అనే ఒక ప్రాణాంతకమైన విషం కూడా సముద్రం నుంచి బయటపడింది. ఈ విషాన్ని తాకిన వారందరూ వెంటనే చనిపోయారట. అప్పుడు బ్రహ్మ విష్ణువులిద్దరూ శివుని యొక్క సహాయాన్ని కోరారు. అప్పుడు శివుడు ఆ విషాన్ని స్వీకరించి దాని ప్రభావం కారణంగా వెంటనే నీలం రంగులోకి మారిపోయాడు. అప్పుడు పార్వతీదేవి అతని గొంతులోకి వెళ్ళి విషాన్ని మరింత లోపలికి వెళ్లకుండా ఆపేసింది. లోక కళ్యాణం కోసం జరిగినటువంటి ఈ మహత్తరమైన ఘటనలు శ్రావణ మాసంలోనే జరిగాయి. అందుకే శ్రావణ మాసంలో మనం అనేక ఆచారాల్ని పాటిస్తూ ఉంటాం. ఈ సంవత్సరం శ్రావణమాసం ఆగస్టు ఐదున ప్రారంభమయ్యి సెప్టెంబర్ మూడుతో ముగుస్తుంది. ఈ మాసంలో వచ్చే పండుగల గురించి ముందుగా మనం తెలుసుకుందాం. ఆగస్ట్ ఆరవ తేదీన అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క జయంతి. ఒకసారి శ్రీ మహావిష్ణువు అన్నవరం రాజుకి కలలో కనిపించి, రాబోవు శ్రావణ శుక్ల విధియ మకా నక్షత్రంలో నేను రత్నగిరిపై వెలిచున్నాను, నీవు నన్ను శాస్త్ర నియమానుసారము ప్రతిష్ఠించి సేవించుము అని ఆయన కలలో కనబడి చెప్పారు. అందువల్ల శ్రావణ శుక్ల విధియను అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి వారి జయంతిగా పరిగణిస్తూ ఉంటాం. అందుచేత మనం ఆ రోజు అన్నవరం స్వామివారిని దర్శించుకున్నా లేదా సత్యనారాయణ స్వామివారి వ్రతం చేసుకున్నా శుభఫలితం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. ఈ మాసంలో వచ్చే సోమవారాలలో పార్వతీదేవికి కుంకుమ పూజ చేసినట్లయితే ఐదోతనం కలకాలం నిలుస్తుందని మన యొక్క ప్రగాఢ విశ్వాసం. శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాలు కూడా ఎంతో విశిష్టమైనవి. కొత్తగా పెళ్ళైన అమ్మాయిలు శ్రావణ మంగళవారాలలో మంగళగౌరి వ్రతం చేసుకున్నట్లయితే దాంపత్యంలో సుఖ సంతోషాలుంటాయని, తామెప్పుడూ సుమంగళిగా ఉంటామని విశ్వసిస్తారు. శ్రావణ మంగళవారాల యొక్క తేదీలు స్క్రీన్పై డిస్ప్లే చేశామండి. అంటే మొదటి శ్రావణ మంగళవారమే అన్నవరం సత్యనారాయణ స్వామి వారి జయంతి. ఈ రెండు కలిసి వచ్చాయి కాబట్టి అటు లక్ష్మీదేవిని ఇటు సత్యనారాయణ స్వామి వారిని పూజించినట్లయితే మనకు ఉత్తమ ఫలితాలు లభిస్తాయి.
ఆగస్టు తొమ్మిదవ తేదీన నాగపంచమి లేదా గరుడ పంచమి. ఈరోజు సంతానం లేని వారు నాగదేవతను పూజించినట్లయితే వారికి సత్సంతానం కలుగుతుంది. నాగపంచమి యొక్క విశిష్టతను శివుడు పార్వతీదేవికి చెప్పాడని హేమాద్రి ప్రభాసఖండంలో ఉంది. సంతానం కోసం కానీ ఆరోగ్యం కోసం కానీ ఈరోజు మనం నాగదేవతని పూజించినట్లయితే సత్ఫలితాలు లభిస్తాయి. ఆగస్టు పదవ తారీఖున స్కందషష్ఠి. మనం సంకష్టహర చతుర్థి ఏ విధంగానైతే వ్రతంగా చేసుకుంటామో స్కందషష్ఠి కూడా సంతానం కోసం చేసుకుంటాం కదండి. ఈరోజు స్కందషష్ఠితో పాటు కల్కి జయంతి కూడా. ఇక ఆగస్టు పదకొండవ తారీఖున తులసీదాస్ జయంతి. రామాయణాన్ని హిందీ భాషలో రాసిన వారే తులసీదాస్ గారు. అటువంటి మహత్తరమైన కార్యాన్ని చేపట్టినటువంటి తులసీదాస్ గారి ఐదు వందల ఇరవై ఏడవ పుట్టినరోజు ఆగస్టు పదకొండున. ఆగస్టు పదమూడవ తారీఖున తరిగొండ వెంగమాంబ గారి వర్ధంతి. వెంకటేశ్వర స్వామి వారి అపర భక్తురాలైనటువంటి తరిగొండ వెంగమాంబ గారు పద్దెనిమిది వందల పదిహేడులో శ్రావణ శుద్ధ నవమి నాడు సజీవ సమాధి చెందారు. వెంకటేశ్వర స్వామి వారికి తన భక్తులంటే ఎంతో ప్రీతి కనుక ఆ రోజు తిరుమలలో తరిగొండ వెంగమాంబ గారి యొక్క పేరు మీద ఒక ఉత్సవం జరుగుతుంది. శ్రావణ మాసంలో ఎంతో ముఖ్యమైనవి శ్రావణ శుక్రవారాలు. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించడం ఆనవాయితీగా వస్తోంది. ఈ వరలక్ష్మి వ్రతం గురించి సాక్షాత్ ఆ పరమేశ్వరుడే పార్వతీదేవికి సెలవిచ్చాడని స్కాంద పురాణంలో చెప్పబడింది. శ్రావణ శుక్రవారాల డేట్స్ అన్నీ స్క్రీన్పై డిస్ప్లే చేశామండి. ఆగస్టు పదహారు శ్రావణ మాసం రెండవ శుక్రవారం నాడే శ్రావణ పుత్ర ఏకాదశి. ఈ పుత్ర ఏకాదశి నాడే మహజిత్తు అనే రాజు ఏకాదశి వ్రతం చేశాడని, దానికి ఫలితంగా పుత్రుడు జన్మించాడని పురాణాలు చెబుతున్నాయి. ఆగస్టు పదిహేడున దామోదర ద్వాదశి. ఆగస్టు పంతొమ్మిదిన శ్రావణ పౌర్ణమి. దీనినే మనం జంధ్యాల పౌర్ణమి, రాఖీ పౌర్ణమి అని కూడా అంటాం. ఆ రోజే హయగ్రీవ జయంతి కూడా. ఆ రోజే వైఖానస ఆగమ శాస్త్రానికి మార్గదర్శకం వహించినటువంటి శ్రీ విఖనస మహాముని యొక్క జన్మదినం కనుక ఆ రోజు మనం విఖనస జయంతి అని కూడా అంటాం. తిరుమలలో స్వామివారికి చేసే ప్రతి పూజ, ప్రతి ఉపచారం కూడా వైఖానస ఆగమ శాస్త్రాన్ని అనుసరించి మాత్రమే చేస్తారు. అందుచేత విఖనస జయంతి సందర్భంగా తిరుమలలో స్వామివారికి ఉత్సవాన్ని జరిపిస్తారు. ఆగస్టు ఇరవై ఒకటిన శ్రీ గురు రాఘవేంద్ర స్వామివారి ఆరాధన. గురు రాఘవేంద్ర స్వాముల వారు పదహారు వందల డెబ్బై ఒకటిలో శ్రావణ కృష్ణ పక్షం ద్వితీయ రోజున అంటే శ్రావణ బహుళ విధియ నాడు జీవసమాధిని పొందారు. ఈ కారణం చేతన గురు రాఘవేంద్ర స్వామి వారి ఆరాధన ఈరోజు చేయడం ఆనవాయితీగా వస్తోంది. ఆగస్ట్ ఇరవై రెండున సంకష్టహర చతుర్థి వ్రతం. ఆగస్ట్ ఇరవై నాలుగున బలరామ జయంతి. ఆగస్టు ఇరవై ఆరున కృష్ణాష్టమి. ఈ కృష్ణాష్టమి రోజున తిరుమలలో ఉట్లోత్సవాన్ని నిర్వహిస్తారు.
ఆగస్ట్ ముప్పై ఒకటిన శని త్రయోదశి. ఈ మాసంలో వచ్చే బుధ గురువారాల్లో మనం రాహుకేతువుల పూజ చేసుకున్నట్లయితే గ్రహ సంచారాలతో బాధపడుతున్న వారు బుధవారం కానీ గురువారం కానీ రాహుకేతువులను పూజించినట్లయితే ఉత్తమ ఫలితాలు పొందుతారు. దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏమిటంటే ఈ మాసంలో వచ్చే ప్రతి ఒక్క రోజు ఎంతో విశిష్టమైనది. ఈ మాసంలో వచ్చే పూజలు, వ్రతాలు అన్ని డేట్స్తో సహా మనం ముందుగా తెలుసుకున్నట్టయితే దానికి తగ్గట్టుగా మనం ప్లాన్ చేసుకొని పూజ చేసుకోవడానికి వీలుగా ఉంటుందనే ఉద్దేశంతో నేను ఈ లిస్ట్ మీకు అందజేస్తున్నాను. శ్రావణ మాసంలో విష్ణుమూర్తి, లక్ష్మీదేవులతో పాటు ఆ పరమేశ్వరుని కూడా మనం పూజించినట్లయితే ఉత్తమ ఫలితాలను పొందుతాం. చివరిగా శ్రావణ మాసంలో వచ్చే శనివారాలు కూడా ఎంతో విశిష్టమైనవి. వెంకటేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం. ఈ మాసంలో చంద్రుడు శ్రవణ నక్షత్రంలో సంచరిస్తున్నాడు కాబట్టి ఈ మాసంలో వచ్చే ప్రతి శనివారం ఎంతో విశిష్టమైనది. అందుచేత శ్రావణ మాసంలో వచ్చే శనివారాలలో వెంకటేశ్వర స్వామి వారిని ఆరాధించినట్లయితే ఉత్తమ ఫలితాలు లభిస్తాయి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. నెక్స్ట్ టైం ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. ధన్యవాదములు.